స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు కంటే ముందు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సాధించాల్సిన లక్ష్యాలపై కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల స్థూల ఉత్పత్తి సాధన లక్ష్యంగా కార్యాచరణ రూపొందించారు. దీనికోసం వచ్చే ఐదేళ్లలో నలభై పాయింట్ నలభై మూడు లక్షల కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. సర్వీస్ రంగం ద్వారా పంతొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షల కోట్ల మేర పెట్టుబడులు వస్తాయని స్పష్టం చేశారు. పరిశ్రమల రంగం ద్వారా పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారా ఐదు పాయింట్ ఎనభై ఐదు లక్షల కోట్ల మేర పెట్టుబడులు వస్తాయని అంచనా వేశారు.
విద్య, ఉపాధి, వ్యవసాయం, వేసవి ఎద్దడి, రాజధాని నిర్మాణం, real time governance, green energy, solar విద్యుత్, పోలవరం ప్రాజెక్ట్, పారిశ్రామిక అభివృద్ధి, పేదరికాన్ని తొలగించే పీ ఫోర్ విధానం, రెవెన్యూ శాఖలోని భూ సంబంధిత అంశాలపై చర్చించి మార్గనిర్దేశం చేశారు. కలెక్టర్లు ప్రజలపై పెత్తనం సాధించడం కాకుండా ప్రజల మన్ననలు పొందేలా పాలన సాగించాలని సీఎం సూచించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అన్ని వర్గాలకు మేలు చేసేలా తీసుకొచ్చిన అనేక పథకాలు, ప్రజలకు మేలు చేసే అంశాలను వివరించారు.